హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ గోంగూర పులుసు కూర చేస్తున్నాను. చూడండి, గోంగూర అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు కాబట్టి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, నేను చేసే తీరులో మీరు కూడా చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఈ రెసిపీని చూసి మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఏమేం కావాలో. పోపు దినుసులు వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, బాగా వేగే వరకు ఉంచుకోవాలి. ఇలా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా, దాంట్లోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న పచ్చిపప్పు, మనకు సరిపడినంత ఉప్పు, పసుపు మొత్తం వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. టమోటా మగ్గే వరకు కొంచెం సిమ్లో పెట్టుకుని టమోటా బాగా మగ్గనివ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలా మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. వేసేసుకుంటే ఇది కూడా మగ్గిపోయింది. ఆకుతో పాటు ఇది కూడా ఉడికిద్ది. కొత్తిమీర గోంగూర అయింది తెలీదు, తినేస్తాము. ఒకటి గోంగూరతో చాలా అంటే చాలా రెసిపీస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అసలు గోంగూర ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు? ప్రతి ఒక్కరికి గోంగూర అంటే ఇష్టం. గోంగూర పచ్చడి చేసుకుంటాము, పప్పు చేసుకుంటాము, పులుసు కూర చేసుకుంటాము, గోంగూర పులిహోర పచ్చడి చేసుకుంటాము, ఇన్ని చేసుకుంటాము. గోంగూర తినటం వల్ల కూడా మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా అయిన తర్వాత కొద్దిగా గోంగూరలో ఉప్పు ఎక్కువే పట్టిద్ది, కారం కూడా చాలా ఎక్కువే పట్టిద్ది. ఇప్పుడు కొంచెం కారం మగ్గే వరకు మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూర పెట్టుకోవాలి. ఎందుకంటే గోంగూర తొందరగా మగ్గిపోయిద్ది. మనం కడిగినప్పుడు అందులో ఎన్నో కొంత నీరు ఉంటుంది, ఆ నీరుకి తొందరగా మగ్గిపోయిద్ది గోంగూర. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడి గోంగూర పులుసు కూర రెడీ. మనం దీన్ని పప్పు గుత్త ఎనుపుకున్నా పర్లేదు, ఎనుకోకపోయినా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, చాలా అంటే చాలా హ్యాపీగా తింటారు. అడిగి మరీ మళ్ళీ మళ్ళీ చేయించుకుంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. నేను ఎలా చేశానో చూశారు కదా ఫ్రెండ్స్, అలానే చేయండి. చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. Okay, bye.